సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాసుల వారికి మాస ఫలితాలు. 2025 ఫిబ్రవరి మాసంలో కన్యా రాశి వారి యొక్క వార ఫలితాలు. సారీ, రిపీట్, 2025 ఫిబ్రవరి మాసంలో కన్యా రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ 2025 ఫిబ్రవరి మాసంలో కన్యా రాశి వారికి 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, ఎక్కువ సుఫలితాలని, లాభాలని అందిస్తున్నాయి. అలాగే 4 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ మిశ్రమ ఫలితాలను అందిస్తున్నాయి. మరి ఈ కన్యారాశి వారికి వ్యయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఫిబ్రవరి నెల 13 తర్వాత షష్టమ భావనటువంటి కుంభరాశిలోనికి ప్రవేశించడం వల్ల పోటీ ప్రపంచంలో మంచి విజయాలను సాధించుకోగలుగుతారు. అధికారుల అండదండలతో అభివృద్ధిని, నూతన వ్యాపారాలని, లేకపోతే నూతన అవకాశాలని పొందగలుగుతారు. తండ్రి నుంచి ఆరోగ్యాన్ని, తండ్రి నుంచి సహకారాన్ని, ఆర్థిక అభివృద్ధిని పొందగలుగుతారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందుకోగలుగుతారు. ఫిబ్రవరి నెల 13 తర్వాత ఈ కన్యారాశి వారికి రవి భగవానుడు పూర్తిగా సహకరించడం వల్ల అధికంగా అభివృద్ధిని, ఆదాయాన్ని, పదోన్నతుల్ని పొందగలుగుతారు. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి బుధుడు ఫిబ్రవరి నెల 11 తరువాత షష్టమ భావమైనటువంటి కుంభరాశిలోనికి ప్రవేశించడం వల్ల కొన్ని అసౌకర్యాల నుంచి బయటపడి మంచి ఫలితాలను అందుకుంటారు. పోటీ ప్రపంచంలో వ్యాపారంలో కానీ ఇతరత్ర విద్యారంగంలో కానీ మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. విజయాల్ని, అవకాశాలని అందుకుంటారు. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. నూతన వ్యాపారాలకి అనుకూల వాతావరణం ఉంటుంది. బ్యాంకు విషయాలు కానీ ఆర్థిక విషయాలు కానీ మీకు అనుకూలంగా ఉంటాయి. ఈ ఫిబ్రవరి మాసంలో 11 తర్వాత కన్యారాశి వారికి నటులకి మంచి అవకాశం రావడానికి అవకాశం ఉంటుంది. వ్యాపారవేత్తలకు నూతన అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది. షేరు మార్కెట్ వారికి అనుకూల వాతావరణం ఉంటుంది. దళారులకి మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు భాగ్యములో వృషభ రాశిలో వక్రాన్ని తొలగించుకునే సంచారం కొనసాగించడం వల్ల సమాజంలో మంచి గుర్తింపుని పొందగలుగుతారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. శుభకార్యాల ప్రస్తావన మీకు ఎంతగానో ఆనందాన్ని కలగజేస్తుంది. జీవిత భాగస్వామి యొక్క సహకారం మీకు మరింతగానో అభివృద్ధిని, ఆనందాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది. సమాజంలో ఒక గుర్తింపుని, పేరు ప్రఖ్యాతులను తెచ్చుకుంటారు. విద్యారంగంలో పనిచేసే వారికి మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థులకి నూతన అవకాశాలు, నూతన ఉన్నత పదవులు, ఉన్నత చదువులు పొందడానికి అవకాశం ఉంటుంది.
పంచమ షష్టాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో కుంభరాశిలోని సంచారం కొనసాగించడం వల్ల కుంభరాశి వారికి, కుంభరాశిలో శని భగవానుడు సంచరించడం వల్ల Kanya Rasi వారికి మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. పోటీ ప్రపంచంలో నిదానంగా విజయాలను అందుకోగలుగుతారు. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి అధిక ఉత్పత్తులు, మీ కింద పనిచేసేటువంటి పనివారి ద్వారా ఇంటా బయట కూడా మంచి ఫలితాలను పొందగలుగుతారు. మరి 2025 ఫిబ్రవరి మాసంలో ఈ Kanya Rasi వారికి రవి భగవానుడు, బుధుడు, గురువు, శని సానుకూలంగా సంచరిస్తూ ఎక్కువ శుభఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. అలాగే కుజుడు, శుక్రుడు, రాహు, కేతువులు 4 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి Kanya Rasi వారికి 2025 ఫిబ్రవరి మాసంలో. ఇందులో ప్రధానంగా తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు దశమ భావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల కొన్ని వాహన సమస్యలు కానీ భూ సమస్యలు కానీ రావడానికి అవకాశం ఉంది. ప్రయాణాల్లో ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. పనివారము, శ్రమ అధికమవుతుంది. ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు సప్తమ భావంలో మీనరాశిలో రాహుతో కలిసి సంచరిస్తున్నాడు కనుక స్త్రీలతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. మీ మాటల వల్ల అపార్థాలు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారం పెరిగేటువంటి సూచన కనిపిస్తుంది. సప్తమ భావంలో మీనరాశిలో రాహు సంచారం ఎప్పటి నుంచో ఉంది. దుబారా ఆలోచనలు, దుబారా చేసేటువంటి వ్యక్తులతో పరిచయం, దురాశ పరులతో సావాసం వల్ల ఇబ్బందులు కొని తెచ్చుకునేవారు అవుతారు. అలాగే జన్మరాశిలో Kanya Rasi లో కేతు సంచారం కొనసాగుతోంది కనుక ఎదుటివారి అంచనాలు మీరు వారికి అందించలేకపోతారు. ఆ రకంగా నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో మీకు నిరాడంబరత కూడా మీకు ప్రతికూలంగా మారేటువంటి సూచన కనిపిస్తుంది. మరి 2025 ఫిబ్రవరి మాసంలో ఈ Kanya Rasi వారు తప్పనిసరిగా కుజునికి, శుక్రునికి, రాహుకి, కేతువుకి పరిహారాలు నిర్వర్తించుకుని అనుకూల వాతావరణాన్ని పొందాల్సిన అవసరం కనిపిస్తుంది. మరి పరిహారాల కార్యక్రమంలో భాగంగా జన్మరాశిలో ఉన్నటువంటి కేతు దోషం నుంచి, సప్తమ భావంలో ఉన్నటువంటి రాహు దోషం నుంచి బయటపడడానికి ఈ Kanya Rasi వారు శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోవడం, లేకపోతే నిత్యం గణపతి ఆరాధన చేస్తూ కేతు దోషం నుంచి బయటపడడం, నిత్యం దుర్గాదేవిని దర్శించుకునే అమ్మవారికి కుంకుమార్చన చేయడం వల్ల రాహుదోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే సప్తమ శుక్రదోషం నుంచి బయటపడడానికి లక్ష్మీదేవిని ఆరాధించండి, కనకధార స్తోత్రాన్ని చదువుకోండి. ఇక దశమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి పూజలు నిర్వర్తిస్తూ మంగళవారం రోజు 1 కేజీ కందిపప్పు దానం చేయండి. వృషభ రాశిలో వక్రాన్ని తొలగించుకునే సంచారం కొనసాగించడం వల్ల సమాజంలో మంచి గుర్తింపుని పొందగలుగుతారు.
కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. శుభకార్యాల ప్రస్తావన మీకు ఎంతగానో ఆనందాన్ని కలగజేస్తుంది. జీవిత భాగస్వామి యొక్క సహకారం మీకు మరింతగానో అభివృద్ధిని, ఆనందాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది. సమాజంలో ఒక గుర్తింపుని, పేరు ప్రఖ్యాతులను తెచ్చుకుంటారు. విద్యారంగంలో పనిచేసే వారికి మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థులకి నూతన అవకాశాలు, నూతన ఉన్నత పదవులు, ఉన్నత చదువులు పొందడానికి అవకాశం ఉంటుంది. పంచమ షష్టాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో కుంభరాశిలోని సంచారం కొనసాగించడం వల్ల కుంభరాశి వారికి, కుంభరాశిలో శని భగవానుడు సంచరించడం వల్ల కన్యా రాశి వారికి మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. పోటీ ప్రపంచంలో నిదానంగా విజయాలను అందుకోగలుగుతారు. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి అధిక ఉత్పత్తులు, మీ కింద పనిచేసేటువంటి పనివారి ద్వారా ఇంటా బయట కూడా మంచి ఫలితాలను పొందగలుగుతారు. మరి 2025 ఫిబ్రవరి మాసంలో ఈ కన్యారాశి వారికి రవి భగవానుడు, బుధుడు, గురువు, శని సానుకూలంగా సంచరిస్తూ ఎక్కువ శుభఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. అలాగే కుజుడు, శుక్రుడు, రాహు, కేతువులు నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి కన్యారాశి వారికి 2025 ఫిబ్రవరి మాసంలో. ఇందులో ప్రధానంగా తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు దశమ భావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల కొన్ని వాహన సమస్యలు కానీ భూ సమస్యలు కానీ రావడానికి అవకాశం ఉంది. ప్రయాణాల్లో ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. పనిభారము, శ్రమ అధికమవుతుంది. ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు సప్తమ భావంలో మీనరాశిలో రాహుతో కలిసి సంచరిస్తున్నాడు కనుక స్త్రీలతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. మీ మాటల వల్ల అపార్థాలు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారం పెరిగేటువంటి సూచన కనిపిస్తుంది. సప్తమ భావంలో మీనరాశిలో రాహు సంచారం ఎప్పటి నుంచో ఉంది. దుబారా ఆలోచనలు, దుబారా చేసేటువంటి వ్యక్తులతో పరిచయం, దురాశ పరులతో సావాసం వల్ల ఇబ్బందులు కొని తెచ్చుకునేవారు అవుతారు. అలాగే జన్మరాశిలో కన్యారాశిలో కేతు సంచారం కొనసాగుతోంది కనుక ఎదుటివారి అంచనాలు మీరు వారికి అందించలేకపోతారు. ఆ రకంగా నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో మీకు నిరాడంబరత కూడా మీకు ప్రతికూలంగా మారేటువంటి సూచన కనిపిస్తుంది. మరి 2025 ఫిబ్రవరి మాసంలో ఈ కన్యారాశి వారు తప్పనిసరిగా కుజునికి, శుక్రునికి, రాహుకి, కేతువుకి పరిహారాలు నిర్వర్తించుకుని అనుకూల వాతావరణాన్ని పొందాల్సిన అవసరం కనిపిస్తుంది. మరి పరిహారాల కార్యక్రమంలో భాగంగా జన్మరాశిలో ఉన్నటువంటి కేతు దోషం నుంచి, సప్తమ భావంలో ఉన్నటువంటి రాహు దోషం నుంచి బయటపడడానికి ఈ కన్యారాశి వారు శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోవడం, లేకపోతే నిత్యం గణపతి ఆరాధన చేస్తూ కేతు దోషం నుంచి బయటపడడం, నిత్యం దుర్గాదేవిని దర్శించుకునే అమ్మవారికి కుంకుమార్చన చేయడం వల్ల రాహుదోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే సప్తమ శుక్రదోషం నుంచి బయటపడడానికి లక్ష్మీదేవిని ఆరాధించండి, కనకధార స్తోత్రాన్ని చదువుకోండి.
ఇక దశమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి పూజలు నిర్వర్తిస్తూ మంగళవారం రోజు 1 కేజీ కందిపప్పు దానం చేయండి. చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ 2025 ఫిబ్రవరి మాసంలో కన్యారాశి వారు ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.